హాయ్ అందరికీ, welcome back to cooking with Siri. ఈరోజు మష్రూమ్ కాజు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. మష్రూమ్స్ బాగా కడిగి పెట్టుకోవాలి. కాజు, టొమాటో 3, ఒక ఉల్లిపాయ, కరివేపాకు, చిన్నుల్లిపాయలు కొన్ని, అల్లం, కొబ్బరి ముక్క, పచ్చి కొబ్బరి అండి, 2 పచ్చిమిరపకాయలు. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని లవంగాలు, చెక్క, ఇలాచీ వేసుకొని వేపుకోవాలి. కొంచెం ఆనియన్స్ వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకున్న తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం, కొబ్బరి, చిన్నులపాయ పేస్ట్, టొమాటో ముక్కలు, సాల్ట్. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ చూద్దాం. 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ కారం వేసుకోవాలి. బాగా కడిగి పెట్టుకుని కట్ చేసుకున్న మష్రూమ్ యాడ్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఆగి చూద్దాం. నేను ఎక్స్ట్రా వాటర్ ఏం యాడ్ చేయలేదు, మష్రూమ్ నుండి వచ్చిన వాటర్ ఇది. నానబెట్టుకున్న కాజు వాటర్తో వేసేసాను. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత చూద్దాం. చూసారా వాటర్లోనే ఎలా ఉడికిపోతుందో మష్రూమ్ అంతా. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతే, చాలా ఈజీగా అయిపోయాయి mushroom kaju curry. Thanks for watching. Bye.